హలో వ్యూవర్స్, నేను Mrs Rehnuma Khader. Welcome to my YouTube channel Rehnuma simple life. ఈరోజు నేను ఈ వీడియోలో జొన్న అట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జొన్న అట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ మినపప్పును తీసుకోవాలండి. ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల జొన్నలు తీసుకోవాలి. తెల్ల జొన్నలు తీసుకున్నాను, వాటితోనే దోశలు బాగుంటాయి. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల జొన్నలు, ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. బియ్యం అనేది చాలా ఆప్షనల్ అండి. ఇక్కడ మనం కావాలంటే బియ్యం యూజ్ చేయొచ్చు, లేకపోతే జొన్నలు మినపప్పు యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. మినప్పప్పు, జొన్నలు, బియ్యం ఇవన్నీ బాగా వాష్ చేసుకుని మనం ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అంటే మనం పొద్దున్నే నానబెట్టేసుకుంటే సాయంత్రానికి పిండి రుబ్బుకోవచ్చు అనమాట. ఇవన్నీ బాగా నానితేనే బాగుంటాయండి అట్లు. పొద్దున్నే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మనము ఈవినింగ్ పిండి రుబ్బుకోవడమే. పొద్దున్న నానబెట్టేసుకున్నానండి. సాయంత్రం ఇలా పొట్టు మొత్తం పోయేలాగా బాగా వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్ళతో మళ్ళీ ఒకసారి కడుక్కొని ఇప్పుడు మిక్సీ పట్టేయాలి. ముందు జొన్నలు బియ్యం మిక్సీ పట్టుకోవాలి, తర్వాత మినపప్పుని మిక్సీ పట్టాలి. లేకపోతే అన్నీ ఒకేసారి మనం కలిపి పెట్టేస్తే అది సరిగా అవ్వదు, పిండి గ్రైండ్ అవ్వదు. అందుకని ముందు జొన్నల్ని బియ్యాన్ని ఒకసారి మిక్సీ పట్టేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. నీళ్ళు లేకుండా గట్టిగా రుబ్బుకోవాలి పిండిని. నీళ్ళు ఎక్కువ వేసేసి జోరు జోరుగా రుబ్బుకోకూడదు. ఇలాగ గట్టిగా పిండిని రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ మనం మినపప్పును కూడా వేసుకొని అదే జార్లో మినపప్పు కూడా వేసుకొని దాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మినపప్పును కూడా ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక ఆల్రెడీ జొన్నలు బియ్యం కలిపి పిండి పట్టాం కదా, ఆ పిండిలో ఈ మినప్పిండిని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా చేత్తో మిక్స్ చేసేసుకొని ఒక నైట్ అంతా మనం ఫెర్మెంటేషన్కి బయట పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఈ పిండి అప్పుడే. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల మనకి గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పిండి అనేది, బ్యాటర్ అనేది మనకి బాగా ఫెర్మెంట్ అవుతుంది. అందుకనే ఇలా చేత్తోనే నేను కలుపుతాను ఎప్పుడు పిండిని. ఇలా కలిపేసుకొని మనం ఒక నైట్ అంతా దీన్ని కవర్ చేసేసి బయట పెట్టేయాలి. దీని తర్వాత ఇది ఫెర్మెంట్ అయిన తర్వాత అప్పుడు మనం దీన్ని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. 1 వీక్ వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుందండి పిండి. పులుపు అనేది రాదు పిండిని. మనం 1 వీక్ యూజ్ చేసినా పుల్లగా అవ్వవు అట్లు, బాగుంటాయి అట్లు కూడా. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాగా బాగా ఫెర్మెంట్ అయిపోయింది బ్యాటర్ అంతా. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీకి కావాలంటే ఇడ్లీకి, దోశ కావాలంటే దోశ, రెండిట్లో ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇష్టం వచ్చినట్టు. కొంచెం సాల్ట్ వేసి నేను ఇక్కడ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ బ్యాటర్తో దోశ వేసుకుందాము. దీనిలో కొంచెం సాల్ట్ కలుపుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ కూడా కలుపుకొని దోశ వేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా వీటిని రెగ్యులర్గా బియ్యం పిండి అట్లు కాకుండా ఇలాగా జొన్నలతో వేసుకుంటే వాళ్ళకు కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. నేను ఇక్కడ దోశ ప్రిపేర్ చేశాను. సేమ్ ఇదే బ్యాటర్తో మనం ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకోవాలి అని అన్నప్పుడు మనం పిండిలో ఎక్కువ నీళ్ళు వేయకుండా, దోశ పిండిలాగా కాకుండా ఇడ్లీ పిండిలాగా గట్టిగా ఉంచుకోవాలి పిండిని. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. అప్పుడు మనం ప్లేట్స్లో మామూలు నార్మల్ ఇడ్లీలానే వేసేసుకుంటే బాగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ దోశల్ని మనం పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవడమే. ఒకసారి మీరు ఈ జొన్న దోశలు తిన్నారు అంటే ప్లెయిన్ దోశలు మానేసి ఇంకా ఈ హెల్దీ అయిన జొన్న అట్టులే మీరు తింటారు. అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.